ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాడేరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో అక్కడ కూడా అవసరం లేనటువంటి వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి హత్య గురించి ప్రస్తావించడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఆ ప్రస్తావన తేకుండా ఆయన యొక్క ఉపన్యాసము ముగించినట్లు ఈ సంవత్సర కాలంలో మనకి ఎక్కడ కనపడలేదు. వాస్తవంగా గిరిజన ప్రాంతాల్లో కేవలం వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద ఫోకస్ చేసి వాళ్ళకి ఏదన్నా మంచి చేసే కార్యక్రమం మీద దృష్టి పెట్టకుండా అలాంటి అంశంపై ఏదో తూతూ మంత్రంగా మాట్లాడి ఇదే ప్రధానమైనటువంటి అంశంగా ఆయన భావించి ఆ అంశం గురించి మాట్లాడడమే కాకుండా, ఆ రోజు హత్య జరిగినప్పుడు నేనే సీఎంగా ఉన్నా, కానీ నేను కూడా మోసపోయా, కానీ ఎవరైతే వివేకానంద రెడ్డి కూతురు సునీత గారు ఉన్నారో ఆ అమ్మాయికి కూడా ఏదో అనుమానం వచ్చి పోస్ట్ మార్టం చేయమని అడిగితే అప్పుడు పోస్ట్ మార్టం చేస్తే ఆ పోస్ట్ మార్టంలో తెలిసింది గుండెపోటు కాదు, ఇది గొడ్డల పోటు, ఎవరు హత్య చేసినారు అని ఆయన ప్రసంగించడం జరిగింది. సరే, వాస్తవమే, ఆ రోజు పోస్ట్ మార్టం చేసిండ్రు, అది హత్య అని ఆ పోస్ట్ మార్టం ద్వారా తెలిసింది. కానీ ఆ రోజు సునీతారెడ్డి ఏం ఆరోపించింది? ఆ రోజు ఆరోపించింది, ఆ రోజు మాట్లాడింది మీ ప్రమేయం ఉందని, మీ ప్రభుత్వంలో జరిగిందని అక్కడ ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, ఇంకొక వ్యక్తి పేర్లు చెప్పడం జరిగింది కదా. ఆ చెప్పినటువంటి మాటలకు దాదాపు 1.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అదే మాట కట్టుబడి ఉండి అదే రకమైనటువంటి ఆరోపణ చేయడం జరిగింది కదా. ఆ రోజు కూడా మీ ప్రభుత్వం ఉన్నా కూడా మీరు మనకెందుకులే అన్నట్లు దాని గురించి పెద్ద పట్టించుకోకుండా వదిలేసి, ఆ తర్వాత రాజకీయాల్లో ఎలక్షన్స్ సమయంలో మీరు ఎక్కడ పోయినా అదే ప్రస్తావన తేడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఏదో వివేకానంద రెడ్డి గారి హత్య జరగడం వల్లనే జగన్మోహన్ రెడ్డి గెలిచినారు అనే విధంగా ఇప్పుడు ప్రచారం చేయడం, ఇవన్నీ చూస్తుంటే బహుశా చంద్రబాబు నాయుడు గారు ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఇవన్నీ కూడా ఒక చేతగాని మాటలేమో అనిపిస్తుంది. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే ప్రస్తుతం కూడా ఆయన అధికారంలో ఉన్నాడు, అలా ఇలా అధికారం లేడు. కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఉండడానికి కూడా ఈయన ముఖ్యమైనటువంటి వ్యక్తిగా అందరికి తెలిసిందే. అలాంటి పెద్ద వ్యవస్థ మీ చేతిలో పెట్టుకొని మీరు చేయొచ్చు కదా. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్యకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరు, హత్య చేసిన వాళ్ళు చెప్పిండ్రు. కానీ ఆశ్చర్యకరంగా వాళ్ళని పక్కన పెట్టేసి వాళ్ళు కాదు, వాళ్ళ వెనకాల ఎవరో ఉన్నారని రాజకీయపరమైనటువంటి మాటలు మాట్లాడుతూ కొనసాగిస్తూ ఉన్నారు. ఓకే, రైట్, మీ అనుమానం అనుకుందాం. పోనీ మీరు ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, వివేకానంద రెడ్డి హత్య చేసినటువంటి వ్యక్తి ఎవరో, ఏ స్థాయి వ్యక్తి అన్నా కానీ మీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో మీకు అనుకూలమైన ప్రభుత్వం ఉంది, ఒక రకంగా సిబిఐ కూడా మీ చేతుల్లోనే ఉంది.
చేపించవచ్చు కదా, దర్యాప్తు జరిపి ఇదో వీళ్ళని ఫైనల్గా తీర్పు ఇప్పించవచ్చు కదా. కానీ ఈ మధ్య కాలంలో సిబిఐ కూడా ఏం చెప్పింది? ఇంకా ఈ కేసుకు సంబంధించి విచారణ చేయాల్సింది ఏమీ లేదు, అంతా అయిపోయింది, ఒకవేళ ఏదన్నా కోర్టు డైరెక్షన్స్ ఇస్తే దాని ప్రకారం ముందుకెళ్తామని చెప్పింది. అంటే ఇప్పుడు జరిగిన విచారణ ప్రకారము అక్కడ ఏం మనకు అర్థమైంది? ప్రాథమికంగా ఎవరైతే ఒప్పుకున్నారో మేము హత్య చేసినామని వాళ్ళే హత్యకు పాల్పడినట్టు తెలిసింది కదా. కానీ రాజకీయంగా వాళ్ళ వెనకల్లో ఎవరో ఉన్నారు, ఆ ఉన్నవాళ్ళు కూడా ఏరే వాళ్ళు కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులే అనేటువంటి ఒక ప్రాపగండ చేసి అదే నిజమని నమ్మించే ప్రయత్నంగా ఈరోజు వరకు కూడా సిబిఐ ఎక్కడ పలానోళ్ళు దోషులని తేల్చలే. కానీ మీరు అనుకున్న దాన్నే రాజకీయంగా నిజమని నమ్మించాలని ప్రతి సభలో ప్రతి మాట ఎక్కడికి వచ్చినా కూడా ఫైనల్గా అరే ఈ సభ ఏంది, దేనికి సంబంధించింది, ఇది పెట్టుబడులకు సంబంధించిందా, ప్రజలకు సంబంధించిందా, రైతులకు సంబంధించిందా, వేరే దేశమా, వేరే ప్రాంతమా, వీటన్నింటితో వేటితో సంబంధం లేదు. ప్రతి సభలో ప్రతి మాటలో వివేకానంద రెడ్డి గురించి మాట్లాడినమా లేదా? వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు పర్యటించిన ఆ ప్రాంతంలో కూడా తెలుగుదేశం పెద్ద పట్టేం లేదు. అక్కడ ఎక్కువ కూడా అంతకుముందు కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ వచ్చింది. అంటే ఈయన ఒక వ్యూహం ప్రకారము సరే రాయలసీమలోను లేదా పక్కనున్న జిల్లాల్లో అంటే కొంత ప్రభావితం ఉంటుంది, ఆయన హత్య గురించి మాట్లాడింది ఎవరైనా ఆలోచిస్తారు, ఏదో చేయొచ్చు అనుకోవచ్చు. అక్కడ గిరిజన ప్రాంతాల్లో వాస్తవంగా చెప్పాలంటే రాజకీయాలు పెద్దగా పట్టించుకోరు. అలాంటి ప్రాంతాల్లో కూడా మన వ్యక్తిగతంగా వాళ్ళలో కూడా విషం నింపాలి, ఈ విషం అనేది ఇప్పుడే పోకూడదు, అది కొన్ని రోజుల పాటు అలా జనాల్లో పాకుతూ ఉండాలనేటువంటి ప్రయత్నం తప్పక ఎక్కడే కానీ చిత్తశుద్ధి అనేది కనిపించట్లే. ఒకవేళ ఆ చిత్తశుద్ధి ఉంటే మీరు అధికారంలో ఉండరు, ఆమెకు ఏదైనా న్యాయం చేయండి. మళ్ళీ ఏం పోటీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? నిజంగా చంద్రబాబు నాయుడు గారిని కొన్ని విషయాల్లో నాకు తెలిసి ఈ భారతదేశ రాజకీయాలు ఎవరేం చేయలేరనిపిస్తుంది. నిన్న చూడు, వ్యూహాత్మకంగా పులివెందులో జరుగుతున్న జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికల్లో ఆమె దింపినరు. అక్కడ ఆమె దింపడమే కాకుండా ఎప్పుడు అననటువంటి మాటలు ఆమె చేత అనిపించిండ్రా. ఆ అన్న మాటల్నే మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నోటికొండ ఈ చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాటలు ఈరోజు సాయంత్రం వాళ్ళకి సంబంధించినటువంటి టీవీ ఛానల్లో చర్చ పెడతారు. అది మళ్ళీ రేపు పొద్దున్నే వాళ్ళకి సంబంధించిన పేపర్లలో రాస్తారు. ఈ విధంగా ఒక సర్కిల్గా ఒక విషయాన్ని బాగా వ్యాపింపజేయడం, దాన్ని ప్రజల్లోనే పక్కకు పోనీయకుండా నాంచుతూ ఉండడం అనేది ఇది బహుశా రాజకీయాలు చాలా అరుదైనటువంటి సంఘటన, ఆలోచన. అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఆ రకమైన టాలెంట్ ఉంది అనేది మనకు అనిపిస్తుంది.